రాష్ట్రంలో ఇవాళ కనిపిస్తా ఉన్నది ఏమిటి అని అంటే మద్యం లిక్కర్లో ఓ స్కాము, ఇసుకలో రెండో స్కాము, ప్రతి నియోజకవర్గంలోనూ పేకాట క్లబ్బులు, ఇది ఇంకో స్కాము. ఇవి కాక మీ ఇష్టం ఏ నియోజకవర్గమైనా తీసుకోండి, ఆ నియోజకవర్గంలో ఏ పరిశ్రమ ఉన్నా, ఏ కన్స్ట్రక్షన్ కార్యక్రమం జరుగుతూ ఉన్నా, ఆ నియోజకవర్గంలో ఏ మైనింగ్ యాక్టివిటీ జరుగుతూ ఉన్నా ఎమ్మెల్యేల కప్పం కట్టకపోతే యాక్టివిటీ ముందుకు పోయేదే లేదు. మీ ఇష్టం ఏ నియోజకవర్గమైనా తీసుకోండి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఇది.
నువ్వు చెప్పినవన్నీ నిజమే అనుకుందాం. నువ్వు కూడా ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేవే కదా, పులివెందుల ఎమ్మెల్యే నిజమే కదా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎమ్మెల్యే కదా. నీ పులివెందుల్లో ఎవరన్నా కప్పం వసూలు చేశారా? ఎవరికైనా కప్పాన్ని కట్టావా? ప్రభుత్వానికి నువ్వు ఏమైనా కప్పం కట్టావా? లేకుంటే నీ పులివెందుల నియోజకవర్గంలో ఎన్ని పేకాట క్లబ్బులు ఉన్నాయి? మద్యం మీద ఎంత అవినీతి జరుగుతుంది? నీ పులివెందుల నియోజకవర్గంలో నీ పులివెందుల గడ్డ మీద ఇసుక మీద ఎంత మాఫియా జరుగుతుంది, ఎంత దోపిడీ జరుగుతుంది, మైనింగ్ మీద ఎంత దాచుకుంటున్నారు, దోచుకుంటున్నారు? నువ్వు ఎమ్మెల్యేనే కదా, నువ్వు కాదా? ప్రశ్నించాల్సిన బాధ్యత నీకు లేదా? రా, గడిచిన పది రోజులుగా అసెంబ్లీ జరుగుతుంటే సిగ్గులేని మొహం వేసుకుని అసెంబ్లీకి రాకుండా ఇంట్లో కూర్చొని తాడేపల్లి కొంపలో కూర్చొని నాలుగు గోడల మధ్య, అది కూడా రికార్డెడ్ ప్రెస్ మీట్, మీడియాను పిలవవు. ఎందుకంటే మీడియా వాళ్ళు ఏమైనా ప్రశ్నలు వేస్తే సమాధానం చెప్పే దమ్ము నీ దగ్గర ఎక్కడ తగలడింది? మనకు తెలిసి వస్తేనే కదా ఏమైనా సమాధానాలు చెప్తే. ప్రశ్నకు సమాధానం మనకు చేత కాదు కదా. ఒక పేపర్ ముక్క రాసిస్తే కనీసం దాన్ని చూసి చదవటం కూడా రాదు నీ బ్రతుక్కి. ఈరోజు నువ్వు ఇంకా తాడేపల్లి కొంపలో నాలుగు గోడల మధ్యలో కూర్చొని నువ్వు మాడుతున్నావు సిగ్గు లేకుండా. ఈరోజు నువ్వు యువకుడివే కదా, దమ్మున్న మనుగాడివి కదా, పులివెందుల పులివి కదా, పులివెందుల పులి బిడ్డవి కదా, ఇవే కదా నీ ఐదు రూపాయల చిల్లరగా అల్లంతా నీ గురించి మాట్లాడేది జగన్ రెడ్డి. మరెందుకు అసెంబ్లీకి రావాలంటే పోసేసుకుంటున్నావు? ఎందుకంత భయం? ఈ రోజు నువ్వు తాడేపల్లి కొంపలో కూర్చొని నాలుగు గోడల మధ్య కూర్చొని నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో మద్యం గురించో ఇసుక గురించో, లేకుంటే ఓ ఏ నియోజకవర్గాల్లో అయితే పరిశ్రమలు పెడుతున్నారో ఆ పరిశ్రమలకి కూడా కప్పం కట్టాల్సి వస్తుంది. ఇదేనా కూటమి ప్రభుత్వం నువ్వు మాట్లాడుతున్నావు? ఇవన్నీ ఎక్కడ అడగాల? అసెంబ్లీకి వచ్చి దమ్ముగా ధైర్యంగా నేను పులివెందుల నియోజకవర్గ శాసనసభ్యుడిని, ఒక శాసనసభ్యుడిగా రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి గురించి నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నాది కూడా ఒక నియోజకవర్గం కాబట్టి, నా నియోజకవర్గంలో కూడా ఇటువంటి తప్పులు జరుగుతున్నాయి కాబట్టి, ఈ విధంగానే అవినీతి జరుగుతుంది కాబట్టి, కూటమి ప్రభుత్వం ఈ విధంగా తప్పులు చేస్తుంది కాబట్టి నేను ఒక శాసనసభ్యుడిగా, ఒక నియోజకవర్గ సభ్యుడిగా నేను అడుగుతున్నాను అసెంబ్లీ సాక్షిగా అని నువ్వు మాట్లాడాలి కదా. ఆ సిగ్గులేనోడా, ఇటువంటి సిగ్గులేని మాటలు మాట్లాడి ఎటువంటి అబద్ధపు ప్రచారాలు చేసే why not one seventy five అన్నోడివి తీసుకొడితే పదకొండుకి పడ్డావు.
సరే, ఆ పదకొండు మందినన్నా వేసుకున్న అసెంబ్లీకి వచ్చే దమ్ముందా మనకంటే? ఇల్లే, మన వల్ల ఏమీ కాదు. కాబట్టి జగన్ రెడ్డి, నీ ఆటలు సాగవు ఇక్కడ. నువ్వు మగాడివని నీకు క్లారిటీ ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉందని నీకు ఒక క్లారిటీ ఉంటే, నీ ఐదు రూపాయలు చిల్లరగా చెప్తుంటారు కదా పులివెందుల పులి అని, నువ్వు పులియో పిల్లో చేతగానడు నాకైతే తెలియదు, కానీ ఇంకొక రోజు ఉంది అసెంబ్లీ, రేపు తల్లారి. దమ్ముంటే రా, నీకేమైనా డౌట్స్ ఉంటే అసెంబ్లీలో తేల్చుకో. నువ్వే ముసలాయన అన్నాడు చూసావా, ఆ పెద్ద మనిషి అసెంబ్లీలోనే ఉన్నాడు. నువ్వు ప్రతి అడిగే ప్రతి ప్రశ్నకి దమ్ముగా సమాధానం చెప్తాడు. వినే ఓపిక నీకుంటే దా, వచ్చే దమ్ము నీకు లేకపోతే ఇది పడిపోతే ఎవరు చేసేది ఏమీ లేదు, అన్నీ మూసుకొని ఎగ్ పఫ్ఫులు తిని పడుకో.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తన హయాంలో తీసుకొచ్చిన మద్యం బ్రాండ్లపై వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్ రెడ్డి సెటైర్లు వేశారు. గత బాబు పాలనలో చిత్ర విచిత్రమైన మద్యం బ్రాండ్ల పేర్లను బయటకు తెచ్చారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మున్ముందు సచిన్, విరాట్ కోహ్లీ బ్రాండ్లు సైతం తీసుకొచ్చినా ఆశ్చర్యపోవక్కర్లేదని చమత్కరించారు. రెండు వేల పంతొమ్మిది మే నెలలో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా బ్రాండ్లు రిలీజ్ చేశారని ప్రస్తావించారు. అయితే అవన్నీ తర్వాత వైఎస్సార్సీపీ హయాంలో వచ్చిన బ్రాండ్లంటూ అబద్ధ ప్రచారాలు చేశారని మండిపడ్డారు. చంద్రబాబు తెచ్చిన బ్రాండ్లు తమ హయాంలో ఇచ్చామని, మార్చేదేమీ లేదని తెలిపారు. వాస్తవాలను వక్రీకరించి దుష్ప్రచారం చేశారని విమర్శలు గుప్పించారు. ప్రస్తుతం బాబు ఈ ఐదు నెలల్లోనే అవే బ్రాండ్లు, అదే మద్యాన్ని ఇస్తున్నారని చెప్పారు.